హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండరు ఎవరైతే వాడుతున్నారో ప్రతి ఒక్కరికి సంబంధించిన చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషను మీతో షేర్ చేయబోతున్నాను. తాజాగా ప్రభుత్వం ఒక కొత్త రూల్ను తీసుకువచ్చింది. అంటే గ్యాస్ సబ్సిడీ పొందాలంటే అందరూ తప్పనిసరిగా ఒక పని చేయాల్సిందే. ఒకవేళ మీరు అది చేయకపోతే మీ అకౌంట్లో ఐదు వందల రూపాయలు సబ్సిడీ డబ్బులు పడవు. మరి ఆ పని ఏంటి, ఎక్కడ చెయ్యాలి, ఎలా చెయ్యాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన మహాలక్ష్మి పథకం ప్రకారం తెలంగాణలో గ్యాస్ సిలిండర్ ధర కేవలం ఐదు వందల రూపాయలకే అందేలా చేశారు. అంటే మీరు గ్యాస్ సిలిండరు కొనుగోలు చేసిన తర్వాత మిగతా డబ్బులు ప్రభుత్వం నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తుంది. అయితే ఈ డబ్బులు పడాలంటే తప్పనిసరిగా మీ గ్యాస్ కనెక్షన్కి సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేయాలి. ఇది కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో తప్పనిసరి చేసింది. కేవైసీ పూర్తి చేసిన వాళ్ళకే సబ్సిడీ డబ్బులు వస్తాయి. అలాగే వారి గ్యాస్ కనెక్షన్ కూడా సురక్షితం అవుతుంది. కాబట్టి ఇంకా ఎవరూ చేయకపోతే వెంటనే కేవైసీ పూర్తి చేసుకోండి. లేటు చేస్తే భవిష్యత్తులో మీకు సబ్సిడీ డబ్బులు రావు. ఇదే ఈరోజు ముఖ్యమైన అప్డేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.